ఒక ధనికుడు తనకు భగవంతుడన్నీ ఇచ్చాడని, బ్రహ్మజ్ఞానం ఒకటి లభిస్తే తన జీవితం సంపూర్ణమవుతుందని తలచి షిరిడీ వచ్చాడు. బాబా, మీరు ముముక్షువులకు తక్షణమే బ్రహ్మజ్ఞానమిస్తారని విని వ్యయప్రయాసల కోర్చి వచ్చాను అన్నాడు. సాయి నవ్వి, నా వద్దకందరూ కోరికలతో వచ్చేవారే, బ్రహ్మజ్ఞానం కోరేవాడు దొరకడమే నా అదృష్టం అన్నారు. అతడు పొంగిపోయాడు. సాయి అతనితో మాట్లాడుతూనే ఒక పిల్లవానిని పిలిచి తమకు అప్పుగా 5 రూపాయలు తెమ్మని బాలా వంటి వర్తకుల వద్దకు పంపుతున్నారు. ప్రతిసారి అతడొచ్చి ఆ వర్తకుడు లేడనో అప్పు దొరకలేదనో చెప్తున్నాడు. అదంతా చూస్తూ కూడా ఆ ధనికుడు పైసా కూడా రాల్చకుండా, బాబా నేను వెళ్ళాలి, త్వరగా జ్ఞానం ప్రసాదించండి అన్నాడు. సాయి, నా యత్నమంతా అదే, కానీ నేనేం చేసేది? జ్ఞానం కావాలంటే పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఐదింటిని భగవంతునికి అర్పించాలి. అదెంతో కష్టం. నీ వద్ద నాకు అవసరమైన దానికి 50 రెట్లున్నా ఫకీరుగా నాకు అర్హత లేదు. కాబట్టి అప్పు లభించదు. డబ్బే నీ పాలిట బ్రహ్మం. దానిపై మోహం నశిస్తే గాని జ్ఞానం కలుగదు అన్నారు. అంటే బాబా వద్ద జ్ఞానం ఎంత ఉన్నా అర్హత లేని అతడికది లభించలేదు. యేసు కూడా ఇటువంటి శ్రీమంతునితో సూది బెజ్జంలోంచి ఒంటైనా పోగలదేమో కానీ స్వర్గ ద్వారంలోనికి ధనికుడు మాత్రం పోలేడు అని చెప్పారు. వాచ ఆత్మజ్ఞానం కోరినా లభించదు. డబ్బుపై ప్రీతి మనిషి ప్రవర్తనంతటినీ మలిచినట్లు ముముక్షుత్వం మలిచినప్పుడే అది వాస్తవమవుతుంది, జ్ఞానం లభిస్తుంది. జై సాయిరామ్.